నమస్కారం. ఈరోజు చిలకలూరిపేట వైఎస్ఆర్సిపి మాజీ ఎమ్మెల్యే అయిన మాజీ మంత్రి విడదల రజనీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు మా పుల్లారావు గారి మీద కొన్ని విమర్శలు చేయటం జరిగింది. దానికి సమాధానంగా, అమ్మా, ఉసరవెల్లిలాగా రోజుకు ఒక రంగు వేసుకొని మాయ మాటలు చెప్పి రెండు వేల పదిహేడులో మహానాడులో చంద్రబాబు గారి సమక్షంలో నేను ఒక సైబరాబాద్ మొక్క, జగన్ ఒక రాక్షసుడిని చెప్పిన మాయ మాటలు చెప్పింది నువ్వు కాదా రజనీ? ఆ మాయ మాటలు చెప్పిన ఆరు నెలలకే చంద్రబాబు నాయుడు గారిని మోసగించి ఇంకొక రంగు మార్చుకొని జగన్ దగ్గరికి వెళ్ళి మాయ మాటలు చెప్పి టిక్కెట్ తెచ్చుకుంది నువ్వు కాదా? అదే రజని చిలకలూరిపేట వచ్చి నాన్నా నాన్న అని పరిచయం చేసుకొని నాన్నకే పంగనామాలు పెట్టింది నువ్వు కాదా? సిగ్గుండాలమ్మా ఇంకా నువ్వు మాట్లాడటానికి, పుల్లారావు గారిని మాట్లాడటానికి. నీ మామ పుల్లారావు గారింటికి రోజు వచ్చి రోజు ఒక శాలువ కప్పి సాష్టాంగ నమస్కారం చేసింది మర్చిపోయారా? పుల్లారావు గారినే మోసం చేసి బయటికి పోయి గెలిచి బీసీ కార్డుని పెట్టుకొని చిలకలూరుపేట ప్రజల్ని మోసం చేసి గెలిచి చిలకలూరుపేట ప్రజల్ని మోసగించి గుంటూరు పారిపోయింది నువ్వు కాదా తల్లి? మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు? ఏడు నెలలైంది గవర్నమెంట్ వచ్చి. ఏ గ్రామంలో అయినా నువ్వు మాట్లాడితే కేసులు పెట్టారన్నావు. ఏ గ్రామ నాయకుడిని, వైసీపీ నాయకుడిని పిలిచి నా మీద కేసు పెట్టారు పత్తిపాటి పుల్లారావు గారిని నిరూపిస్తే అలే శక్తి నీకుంటే నువ్వు ఒక్క గ్రామంలో ఒక వైసీపీ నాయకుడిని తీసుకొచ్చి మా మీద కేసు పెట్టించారని చెప్పు. తీరా నీ దగ్గరికి వచ్చేళ్ళకే నాయకులందరూ గుర్తొచ్చారా? ఏడు నెలల నుంచి ఎక్కడ దాక్కున్నావమ్మా? సిగ్గుండాలమ్మా నీకు కొంచెమన్నా కొంచెమన్నా. నువ్వు ఐదు సంవత్సరాల పాలనలో ఏం చేసావు తల్లి? ఎంతమంది మీద టీడీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టించావు? నీ మరిది తాగి గుడ్డలిప్పుకొని శివరాత్రిలో తిరిగితే మేము ప్రశ్నిస్తే మా గ్రామాలు మూడు గ్రామాల ప్రజల మీద, నా పిల్లల మీద నువ్వు త్రీ not seven case కట్టించి మర్చిపోయావా తల్లి? సిగ్గు లేకుండా ఇప్పుడు మళ్ళీ కేసులు పెట్టించావని మాట్లాడుతున్నావే, ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు? కేసులు పెట్టించినట్టయితే ఈ ఏడు నెలల్లో ఏ గ్రామంలో అయినా సరే ఒక వైసీపీ నాయకుడు తిరిగేవాడే కాదు, గుర్తుపెట్టుకో.
అనవసరంగా నీ కేసుల కోసం నీ కోసం వీళ్ళందరినీ కార్యకర్తలందరినీ రెచ్చగొట్టబాక. నీ మాటలు నమ్మేవాళ్ళు ఇక లేరు. నిన్ను నమ్మకనే జగన్మోహన్ రెడ్డి నిన్ను నమ్మక గుంటూరు పంపించాడు. మళ్ళీ సిగ్గు లేకుండా ఇక్కడికి వచ్చావు. నువ్వు కేసులు కేసులు అంటున్నావు. పుల్లారావు గారి మీద ఎన్టీఆర్ సృజల సుజల స్రవంతిని వాటరు ఇద్దామని సొంత డబ్బులతో పుల్లారావు గారు ముప్పై లక్షలు ఖర్చు పెట్టి వాటర్ ప్లాంట్ని ప్రారంభిస్తానికి పోతే నువ్వు ఒక టీపీఎస్ని అడ్డం పెట్టుకొని మా మీద పుల్లారావు గారి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలేదా? మర్చిపోయావా? ఇంతలోనే రెండు వేల ఇరవై రెండులోనే కేసు పెట్టించింది అదే టీపీఎస్ చేత. మేమేమన్నా చేశామా? పేట ప్రజలకి మంచినీళ్ళు ఇవ్వడానికి మేము చేసిన పుల్లారావు గారు చేసిన పని నువ్వు దానికే కేసు పెట్టించావు. శివరాత్రిలో ప్రభల కోసం పుల్లారావు గారు స్టేషన్కి వస్తే పుల్లారావు గారి మీద కేసు పెట్టావు, మర్చిపోయావా? నేను అవినీతి చేయలేదు అంటున్నావు. జగనన్న కాలంలో నువ్వు చేసింది ఏందమ్మా? పసుమరులో ఎంత ఎన్ని కోట్లు దోచుకున్నావు, మర్చిపోయారా? గవర్నమెంట్ మారినాక తిరిగి మూడు కోట్ల డబ్బులు కట్టావు కదా వాళ్ళకి, మర్చిపోయావు. జ ప్రజలు ఎవరు మర్చిపోవాలా? బైపాస్ రోడ్డు నేను తీసుకొస్తానని చెప్తున్నావు. చిలకలూరిపేట నియోజకవర్గానికి మొత్తం తెలుసు బైపాస్ ఎవరు తీసుకొచ్చారు. పత్తిపాటి పుల్లారావు గారు తీసుకొస్తే నువ్వు రెండు సంవత్సరాలు ఆపి నలభై కోట్లకు డీల్ మాట్లాడుకొని అప్పుడు వేయనిచ్చావు రోడ్డు. రోడ్డు నువ్వు కాదు తీసుకొచ్చింది, పత్తిపాటి పుల్లారావు గారి సహకారంతో రోడ్డు తీసుకొచ్చింది. అది గుర్తుపెట్టుకో. ముందుకు ఈ నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరిగినా ఏ గ్రామంలో అయినా నువ్వు రా, నీ ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేని మంత్రిని చెప్పుకుంటున్నావు కదా, ఒక గ్రామంలో ఇదిగో నేను చేశానని రా నిరూపించు. కానీ మేము వస్తాం. పుల్లారావు గారు వచ్చే ఐదు నెలలు నువ్వు నేను ముప్పై సంవత్సరాలు ఉంటాను అనుకుంటున్నావేమో, పుల్లారావు గారు వచ్చి ముప్పై సంవత్సరాలు, ఇంకా ముప్పై సంవత్సరాలు ఆ కుటుంబంలోనే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ తరపున ఆ కుటుంబం నుంచే వాళ్ళే ఉంటారు. నువ్వు అసలు నీకు సీటు వస్తుందో రాదో ఒకసారి చూసుకో. వచ్చావు ఐదు సంవత్సరాలు గుంటూరు వెళ్ళావు, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని వచ్చావు నువ్వు? సిగ్గుండాలి మాట్లాడటానికి. ఇప్పుడైనా గుర్తు పెట్టుకొని పద్ధతిగా మాట్లాడటం, పుల్లారావు గారి మీద విమర్శలు చేస్తే కాబడద్దార్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైనా మామ మామ అంటున్నావు, మీ మామ మీద మీ ఎవరమ్మా కేసులు పెట్టించింది? నీ పురుషోత్తపట్నం వాళ్లే. నాది పురుషోత్తపట్నం అంటున్నావు, గుర్తుపెట్టుకో. నీది పురుషోత్తపట్నం ప్రజలు చాలా మంచివాళ్ళు, భక్తి ప్రజలతో ఉంటారు వాళ్ళు. వాళ్ళని అనవసరంగా రెచ్చగొట్టి ఇబ్బందుల పాలు చేయొద్దు. పురుషోత్తపట్నం ప్రజలే నీకు మొన్న పోయిన ఎలక్షన్లో ఆ పదివేలు మెజార్టీ తీసుకొచ్చిన ఘనత టీడీపీ నాయకులది అక్కడ, గుర్తుపెట్టుకోమ్మా. ఇప్పుడైనా పద్ధతిగా ఉండి ఎవరిని రెచ్చగొట్టకుండా నీ పనేందు నువ్వు చూసుకొని వెళ్ళు తల్లి.